దరిద్ర బాధలు దుఃఖాలు అనుభవిస్తున్న వారికి మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం ద్వారా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఇబ్బందులన్నీ కూడా, దరిద్ర బాధలన్నీ కూడా తొలుగుతాయి. ఈ మహాలక్ష్మి అష్టకం స్వయంగా స్వర్గలోకాధిపతి అయిన ఇంద్రుడు స్తుతించిన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఒకసారి పారాయణ చేస్తే రోజులో మహాపాపాలు తొలగుతాయి. రెండుసార్లు చేసిన ధనధాన్యములు నిలకడగా ఉంటాయి. మూడుసార్లు చేసిన శత్రునాశనం కలుగుతుంది. ప్రతినిత్యం ఈ విధంగా మూడు కాలాల్లో చేసిన వారికి మహాలక్ష్మి లోకం కలుగుతుందనేది శాస్త్రం. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక నలభై రోజుల పాటు రోజుకి ఎనిమిది సార్లు చొప్పున అమ్మవారి దగ్గర ఈ మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఈ అష్టకాన్ని ఇప్పుడు నేను చదువుతాను. మీరు కూడా ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూసి నేర్చుకుని అప్పుడు ప్రారంభం చేయండి. మిగిలిన వివరాలకి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రువినాశనం. మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఇతి ఇంద్రకృత శ్రీ మహాలక్ష్మ్యష్టకస్తోత్రం.